నమస్కారం. నా పేరు Nagireddy, Telangana progressive teachers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. సార్ పేరు ఏ భాస్కర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు. హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు వెంకటప్రసాద్, ప్రధాన కార్యదర్శి రాంబాబు గారు. ఈ రోజున పిఆర్సీ కమిటీ చైర్మన్ గారు శివశంకర్ గారు, సభ్యులు రామయ్య గారితో తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ ఏదైతే ప్రతిపాదనలు ఇచ్చిందో వాటికి సంబంధించిన మీద ఈరోజు పదకొండున్నర గంటలకి చర్చలకు రావాలని ఆహ్వానించారు. ఆ మేరకు హాజరైన తర్వాత నలభై ఐదు నిమిషాల పాటు సుదీర్ఘంగా చర్చలు జరగడం జరిగింది. దాంట్లో ప్రధానంగా పిఆర్సీలో ఫిట్మెంట్ ముప్పై మూడు శాతం ఇప్పుడు ఉన్నటువంటి డిఏతో పాటు అదనంగా ఇరవై ఏడు శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని చెప్పి టోటల్గా అరవై శాతం మనకి ఫిట్మెంట్ అవుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అదే క్రమంలో మినిమం వేతనాన్ని ఏదైతే ఇవాళ నలభై శాతం రేట్లు పెరిగినాయి కాబట్టి దాన్ని పాత వేతనానికి మూల వేతనాన్ని ఇరవై తొమ్మిది వేల మూల వేతనంగాను గరిష్టంగా రెండు లక్షల నలభై ఏడు వేల వేతనం ఉండాలని చెప్పేసి సూచించడం జరిగింది. అదే క్రమంలో ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ గతంలో ఆరు పన్నెండు పద్దెనిమిది ఇరవై నాలుగు ఏళ్ళు స్కేల్ ఉండే, ఇప్పుడు అరవై ఒక్క ఏళ్ళకి పెంచిన తర్వాత ఆ స్కేల్ పెరుగుతుంది కాబట్టి దాని స్పాన్ పెరుగుతుంది కాబట్టి ఐదు పది పదిహేను ఇరవై ఇరవై ఐదు ఏళ్ల స్కేళ్ళు ఇవ్వాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. అదే క్రమంలో ఎవరైతే రెగ్యులర్గా పనిచేస్తున్న ఉపాధ్యాయులకి ఆటోమేటిక్ స్కీమ్కి డిపార్ట్మెంటల్ టెస్ట్ అనేది యాభై సంవత్సరాలు నిండిన తర్వాత మినహాయింపు ఇవ్వాలని, రెగ్యులర్ ప్రమోషన్కి అయితే ఇస్తున్నారు కానీ ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్కి ఇవ్వట్లేదు, దాన్ని వర్తింపు చేయాలని చెప్పి కూడా కోరటం జరిగింది. అదే క్రమంలో హెచ్ఆర్ఏకి సంబంధించి డిఫరెన్స్ అనేది పట్టణ ప్రాంతాలకి, మండల కేంద్రాలకి, మున్సిపాలిటీలకి, గ్రామీణ ప్రాంతాలకి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి అందరు ఉపాధ్యాయులు ఎక్కువ శాతం పట్టణ ప్రాంతాలకే కోరుకుంటున్న సందర్భంలో దూరం పోతున్నటువంటి ఉపాధ్యాయులకి తక్కువ హెచ్ఆర్ఏ వస్తుంది కాబట్టి రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి హెచ్ఆర్ఏ ఎక్కువ ఇస్తూ పది శాతం రూరల్ ఎలవెన్స్ ఇవ్వాలని కూడా చైర్మన్ గారికి సూచించడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనే దాన్ని రద్దు చేయాలని చెప్పేసి పాలకులు కూడా ఇప్పుడు ప్రభుత్వం కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకున్నారు కాబట్టి రద్దు చేసి రెగ్యులర్ స్కేల్ నియమించాలని, రెండు వేల రెండు రెండు వేల మూడులో ఎవరైతే ఆలస్యంగా నియమించబడినటువంటి వాళ్ళు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో ఉన్నారో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యాభై ఏడో మెమో ప్రకారం వాళ్ళకి ఇమీడియట్గా కాంట్రిబ్యూట్ స్కీమ్ రద్దు చేసి రెగ్యులర్ వేతనాల్లో కొనసాగించాలని చెప్పి జీపీఎఫ్ కొనసాగించాలని చెప్పి కోరడం కూడా జరిగింది. అదేవిధంగా ఎల్టీసీ కానీ మెడికల్ రియంబర్స్మెంట్కు చాలా జాప్యం జరుగుతుంది. ఏదైతే హెల్త్ కార్డు ఇస్తున్నారో అది సరే నిరుపయోగంగా ఉంది కాబట్టి అన్ని వైద్యశాలల్లో అన్ని జబ్బులకి వైద్యాన్ని వర్తింప చేయాలని చెప్పి మెరుగైనటువంటి వైద్యం అందరి ఉద్యోగులకి అన్ని డిపార్ట్మెంట్లో చేయాలి. కొన్ని డిపార్ట్మెంట్లకు ఉన్నది, కొన్ని డిపార్ట్మెంట్ హెల్త్ కార్డు లేదు కాబట్టి అందరికీ వర్తింప చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది. అదేవిధంగా గ్రాట్యుటీ ఏదైతే ఉన్నదో పదహారు లక్షల వరకే ఉంది, దాన్ని వాళ్ళ అరవై ఒక్క ఏళ్ళ సర్వీస్ పెరిగిన తర్వాత ఏదైతే స్కాన్ పెరిగింది కాబట్టి దాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచాలని చెప్పి కూడా చేయటం జరిగింది. అదేవిధంగా మూడు వందల తొంభై ఎనిమిదితో పనిచేస్తున్న ఉద్యోగులు ఏడేళ్ల పాటు కూడా పనిచేశారు, పెన్షన్ బెనిఫిట్కి ఉపయోగించట్లేదు కాబట్టి ఆ సర్వీస్ని పెన్షన్ కాలానికి వర్తింపు చేయాలని చెప్పి కూడా కోరటం జరిగింది. అదే క్రమంలో చైల్డ్ కేర్ లీవ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో రెండు సంవత్సరాలు, ఇక్కడ తొంభై రోజులు మాత్రమే ఇస్తున్నారు. మహిళా ఉపాధ్యాయులకి ఆ మేరకు దాన్ని కూడా రెండు సంవత్సరాలకి వర్తింప చేయాలని చెప్పి కూడా కోరటం జరిగింది. అదేవిధంగా అనేక పాఠశాలల్లో ఉన్నటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఆ ఖాళీలన్నింటిని కూడా నింపాలని చెప్పేసి మెగా డిఎస్ ఏదైతే ఇస్తుందో అది కాకుండా ఇంకా అనేక ఖాళీలు ఉన్నాయి. ఆ మేరకు విద్యార్థుల సంఖ్య రేషియో ఏదైతే ఉందో రేషనలైజేషన్ ప్రక్రియ రేషియోని కూడా మార్చాలని కూడా చెప్పడం జరిగింది. ఎయిడెడ్ పాఠశాలలో అనేక మంది రిక్రూట్మెంట్ పదిహేను ఏళ్ల నుంచి లేకపోవడం వల్ల అవన్నీ కూడా మూతపడే స్థాయిలో ఉన్నాయి కాబట్టి వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, ఖాళీలు భర్తీ చేయడం ద్వారా ఏవైతే ఉందో ఆ ఖాళీలన్నీ కూడా ప్రభుత్వ రంగంలో తీసుకుంటే మరి ఖాళీలు ఏర్పడతాయి, ప్రభుత్వం మీద భారం పడదని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా జీరో వన్ జీరో ద్వారా వేతనాలు ఇవ్వాలి. వారికే కాదు ఉద్యోగస్తులందరికీ కూడా జీరో వన్ జీరో ద్వారా వేతనాలు ఇవ్వడం ద్వారా రెగ్యులర్గా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చదువుకోవటం కోసం ఏదైతే రెండు సంవత్సరాలు అయితే ఎస్సీ ఎస్టీలకే ఇస్తున్నారు, అది కూడా ప్రమోషన్కి ఎలిజిబిలిటీ ఉంటేనే ఇస్తున్నారు. కానీ సొంత ఖర్చులతో చదువుకోవటానికి అది ఎవరికైనా ఇవ్వాలని చెప్పి కమిషనర్ గారికి సూచించడం జరిగింది, అనుకూలంగా వారు స్పందించడం జరిగింది. అదేవిధంగా పదవీ విరమణ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించింది ఇరవై ఐదు సంవత్సరాలకే ఫుల్ పెన్షన్ ఇచ్చేస్తూ ఎనిమిది సంవత్సరాల మినహాయింపు ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. అదేవిధంగా కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి. గత పాలకులు కూడా చెప్పారు కాంట్రాక్ట్ వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఉండదని. కాబట్టి కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి రెగ్యులర్గా నియామకాలు చేపట్టాలి. ఆ రెగ్యులర్ నియామకాలు చేపట్టే వారికి కనీసం ఆ పోస్ట్ యొక్క మినిమం వేతనం కొనసాగించాలి. ప్రధానమైనటువంటి వెట్టి చాకిరీ ఎక్కడ జరుగుతుందంటే కేజీబీఓలో జరుగుతూ ఉంది. వాళ్ళకి ఇరవై ఆరు వేలు ముప్పై వేల వేతనం ఇస్తున్నారు. గురుకుల పాఠశాల మాదిరిగా ఉదయం నుంచి రాత్రి దాకా, అర్ధరాత్రి మరుసటి రోజు దాకా కూడా పనిచేస్తారు. కాబట్టి వాళ్ళకి ఎస్ఓలకేమో జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ లాగా, పీజీటీ టీజీలకేమో సమాన వేతనం వాళ్ళకు కూడా ఇవ్వాలి. అది అమలు చేసే వారికి కనీసం మూల వేతనం ఇవ్వాలి. అదేవిధంగా ఐటీడీఏ పాఠశాలలు కూడా సిఆర్టీలుగా కొనసాగుతున్నారు పదిహేను ఏళ్ల నుంచి. వాళ్ళని రెగ్యులర్ చేయటం లేదు, మినిమం వేతనం ఇవ్వడం లేదు. రెగ్యులర్ చేసేవారికి మినిమం వేతనం ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. మిగిలిన విషయాలు మిత్రులు మాట్లాడు. కానీ
మీడియా మిత్రులకు నమస్కారం. నా పే మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు భాస్కర్ రెడ్డి. నేను ఏపీటీ TPTF రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఈరోజు పిఆర్సీ కమిషన్ చైర్మన్ తర్వాత సభ్యులతో జరిగినటువంటి చర్చలు చాలా సానుకూలంగా మంచి వాతావరణంలో జరిగినాయి. చాలా విషయాలు మేము ప్రతిపాదించినటువంటి విషయాల్లో వాళ్ళు కొంత సుముఖత వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే సార్ ఇందాక చెప్పినట్టుగా ఇది అన్ని అంశాలు ఇంతకుముందు చెప్పడం జరిగింది. దీంట్లో ప్రధానంగా చూసినట్టయితే మనకు సిక్స్టీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇవ్వాలనే ప్రధానమైనటువంటి డిమాండ్గా చెప్పడం జరిగింది.
మిగిలిన చెప్పండి.
తర్వాత మినిమం పే మినిమం పే ఇరవై తొమ్మిది వేలకు ప్రతిపాదించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి హైదరాబాద్ అట్లాంటి నగరాల్లో ఉన్నటువంటి వారికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ హెచ్ఆర్ఏ, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు పద్దెనిమిది శాతం హెచ్ఆర్ఏగా మనం ప్రతిపాదించడం జరిగింది. దాని పట్ల కూడా కొంత సుముఖత వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది.
మిగిలిన చూడండి, మిగిలిన పాయింట్లు చూడండి.
తర్వాత గ్రాట్యుటీ పదహారు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు రిటైర్మెంట్ గ్రాట్యుటీ అనేటువంటిది పదహారు లక్షలు ప్రస్తుతం ఇస్తున్నటువంటి పరిస్థితి, దాన్ని ఇరవై ఐదు లక్షల వరకు పెంచాలనేటువంటి ఒక ప్రతిపాదన సమర్పించడం జరిగింది. ఇవే కాకుండా సార్ ఇందాక చెప్పినట్టుగా ఏది ఈ కేజీబీవీ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు కూడా వారికి కొంత ఏది స్కేల్ వర్తింపజేయాలనేటువంటి ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. తర్వాత ఇంకోటి కమిటెడ్ లీవ్, కమిటెడ్ లీవ్ని ఇప్పుడు రెండు వందల నలభై రోజుల వరకు కమిటెడ్ లీవ్ ఉంది కాబట్టి దాన్ని మూడు వందల రోజుల వరకు పెంచాలనేటువంటిది. అదేవిధంగా ఆఫ్ పే లీవ్ సంబంధించినటువంటి వాటికి మనకు డిఏ ఫుల్ డిఏ వర్తింపజేయాలనేటువంటి ఒక ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. సరే, ఇవన్నీ కూడా సానుకూల సందర్భం సానుకూల వాతావరణంలో చర్చ జరిగినాయి. మరి మంచి ఫిట్మెంట్ అరవై శాతం మనం ప్రతిపాదించడం, ఆ ఫిట్మెంట్ వస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాం. Thank you, thank you to one.